కేటీఆర్ కు సిట్ నోటీసులపై హరీష్ రావు రియాక్ట్ అయ్యారు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నందుకే తమకు నోటీసుల పేరుతో ఇబ్బంది పెడుతున్నారన్నారు హరీష్ రావు బొగ్గు కుంభకోణంపై సమాధానం చెప్పే దమ్ము లేక ఇలా నోటీసులు ఇచ్చారని ఆరోపించారు అయితే ఎన్ని నోటీసులు ఇచ్చినా భయపడేది లేదని ప్రభుత్వ అవినీతిని ప్రశ్నిస్తూనే ఉంటామన్నారు హామీలు అమలయ్యేదాకా ప్రభుత్వాన్ని నిలదీస్తూనే ఉంటామని స్పష్టం చేశారు నిన్న నాకు సిట్ నోటీస్ ఇచ్చిండు ఇంకా రేపు కేటీఆర్కి ఇస్తా గే కదా నువ్వు ఇచ్చేది వచ్చిందా గంతే చేస్తుడు ఎందుకంటే కేటీఆర్ గారు ఒకవైపు గట్టిగా నిలదీస్తుండు ఇంకొక వైపు నేను అడుగుతా ఉన్నా సమాధానాలు లేవు నీ బొగ్గు కుంభకోణంలో నీ బామ్మదికే నువ్వు సాయం చేసిన నీ సంగతి ఏంటంటే దాని మీద సమాధానం లేదు సిట్ నోటీసులు వంపుతుండ ప్రేమలేఖను భయపడటం అనుకుంటున్నావా నువ్వు ఎన్ని నోటీసులు ఇచ్చినా బిడ్డా నిన్ను ప్రశ్నిస్తూనే ఉంటాం మహాలక్ష్మి ఇచ్చేదాకా అడుగుతాం రైతు రుణమాఫీ అయ్యేదాకా అడుగుతాం నువ్వు అవ్వాతాతలకు నాలుగు వేలు ఇచ్చేదాకా అడుగుతాం నువ్వు తులం బంగారం ఇచ్చేదాకా అడుగుతూనే ఉంటాం పిల్లలకు ఎస్సీ ఎస్సీ బీసీలకు ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు ఇచ్చేదాకా రేవంత్ రెడ్డి వెంట పడుతూనే ఉంటాం నువ్వు ఎన్ని నోటీసులు ఇచ్చినా నువ్వు ఎన్ని అటెన్షన్ డైవర్షన్లు చేసినా నీ వెంటనే పడతాం ఏదన్నట్టు మన మున్సిపల్ ఎన్నికల్లో పనిచేసుకోవద్దు సిట్ నోటీసులు ఇచ్చి దారి చుట్టే తిరగాలి నీ బామ్మరిది బొగ్గు కుంభకోణం బయటకు రావద్దు ఈ సిట్ నోటీసుల మీద డైవర్షన్ పాలిటిక్స్ చేయాలి నడవ ఈ డ్రామాలు జనం కానీ అర్థమైపోయినాయి నువ్వు ప్రజల్ని మోసం చేసినావు పైసలు లేవని ఒక దిక్కట్టడు ప్రత్యేక విమానాల వల్ల విదేశాలు తిరుగుతున్నా ఢిల్లీ